ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు వ్యవహారం మీద చాలా నీచమైన వ్యాఖ్యలు చేసిన ఫస్ట్ సెకండ్ నుంచి మనం అంటూనే ఉన్నాం, ఈ వివాదంలో చంద్రబాబు గారు కూరుకుపోతున్నారు, కూరుకుపోతున్నారు, కూరుకుపోతున్నారని. మన అంచనా ఎప్పుడు తప్పవదు. ఆయన రోజు రోజుకు రోజు రోజుకు కూరుకుపోయి కూరుకుపోయారు. ఇంకా ఆయన ఆస్థాన నటుడి గురించి అయితే చెప్పక్కర్లేదు, ఆయన ఎటు గాలి తోలితే అటు కాబట్టి ఆయన సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకో విషయం కూడా మనం చెప్పాం, సెప్టెంబర్ 18 చంద్రబాబు గారు వ్యాఖ్యలు చేసి దీని మీద సెప్టెంబర్ 26 సిట్టు నియమించినప్పుడే సుప్రీంకోర్టులో పిటిషన్లు విచారణకు వస్తూ ఉన్నాయి, ఆడ మేము ఈ అంశం మీద విచారణ చేస్తూ ఉన్నాం, సిట్టు వేశామని చెప్పి ఒక సమాధానం చెప్పి తప్పించుకోవడం కోసం అక్కడ సుప్రీంకోర్టు అయినా స్వతంత్ర సంస్థలతో విచారణకు ఆదేశిస్తుందేమో, దాన్ని తప్పించుకోవడం కోసం వీళ్ళు సిట్టు నియమించారు. ఇంతకు మించిన కామెడీ ఇంకేం లేదు. ఫస్ట్ ముఖ్యమంత్రి జడ్జిమెంట్ ఇచ్చేశారు, ఆ తర్వాత ఆయన కింద పనిచేసే సంస్థ విచారణ చేస్తుందట. ఇదేమైనా అర్థం పర్థం ఉందా? పెద్ద కామెడీ ఇది. సిట్టు కాదని అది నియమించిన నుంచి ప్రతి సెకండ్ చెబుతూనే ఉన్నాం. ఈ రెండు కూడా ఈరోజు సుప్రీంకోర్టు చాలా బలంగా ఈ రెండు వ్యాఖ్యలు వాళ్ళు చేశారు. సిట్ ఏంది? సెప్టెంబర్ 18 ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేసి సెప్టెంబర్ 26 సిట్ ఏంది? ఇది ఈ విచారణ ఏం చేస్తారు వాళ్ళు? ఎట్లా సిట్టు విచారణ చేయకముందే ముఖ్యమంత్రి కామెంట్స్ ఎట్లా చేస్తారు అని చెప్పి, అండ్ ఈ సిట్టు యొక్క ఉనికినే ప్రశ్నించే విధంగా సుప్రీంకోర్టు కమెంట్ చేసింది. సిట్టు కొనసాగించాలా వద్దా అనే దానికి సంబంధించి కేంద్ర సొలిసిటర్ జనరల్ ఎవరైతే ఉంటారో తుషార్ మెహతాను కేంద్ర ఒపీనియన్ ఏందో అడిగి చెప్పమన్నారు. అక్టోబర్ 3వ తేదీ విచారణకు వాయిదా వేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ సిట్ కంటిన్యూ అవ్వాలా, స్వతంత్ర సంస్థతో విచారణ చేయాలా, మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి కేంద్రాన్ని అడిగారు. ఇప్పుడు కేంద్రం చెప్పే ఒపీనియన్ ఇంట్రెస్టింగ్. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న కేసుల్లో అయినా చిన్న చిన్న విషయాల్లోనైనా సుప్రీంకోర్టు కనుక కేంద్రాన్ని అలా అడిగితే వాళ్ళు ఏం చెబుతారు? కేంద్రం చాలా సందర్భాల్లో చెప్పేది ఏంటి తెలుసా? సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు అంటారు. కేంద్రం అనేది సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు అంటారు. కానీ ఈ విషయంలో కూడా అలాగే చెబుతారా? లేకపోతే వాళ్ళ కూటమిలో రెండో భాగస్వామ్య పార్టీగా టీడీపీ ఉంది కాబట్టి రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, వాళ్ళను కాపాడే విధంగా వీళ్ళు ఏమైనా కనుక ప్రవర్తిస్తారన్న విషయం అయితే మనం వేచి చూడాలి. And at the same time ప్రతిసారి మతాన్ని దేవుడిని రాజకీయాలకు వాడుకున్నటువంటి బీజేపీ నేతృత్వంలోని కేంద్ర కూటమి కనీసం ఇలాంటి సందర్భాల్లోనైనా దేవుడిని అపవిత్రం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, ఆ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇలాంటి సందర్భాల్లో అయినా రవ్వంత నిజాయితీగా అయినా వీళ్ళు దేవుడి మీద కృతజ్ఞత చూపాల్సిన అవసరం అయితే ఉంది.
రవ్వంతైనా కేంద్రం మీద కృతజ్ఞత చూపాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ రోజు నుంచి గురువారం వరకు మళ్ళీ 3 రోజుల గ్యాప్ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ లెవెల్లో మళ్ళీ మేనేజ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. తాను ఢిల్లీ లెవెల్లో మళ్ళీ మేనేజ్మెంట్ చేసుకొని కేంద్ర సంస్థలతోటి లేదా కోర్టు మానిటరింగ్లో ఒక స్వతంత్ర విచారణ, అంటే ఒక కమిటీతోటి విచారణ చేయించడం కోర్టు మానిటరింగ్లో, లేదా సిబిఐతో విచారణ, ఈ రెండూ జరగనీయకుండా ఈయన నియమించినటువంటి సిట్టును మాత్రమే విచారణ చేసే విధంగా కంటిన్యూ చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మేనేజ్ చేసుకోవాల్సిన టైం వచ్చినట్లుంది. ఒకవేళ అదే జరిగితే ఈ దేశంలో ఏ వ్యవస్థను ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. వాళ్ళే చెబుతున్నారు, ముఖ్యమంత్రి జడ్జిమెంట్ చేసిన తర్వాత ఆయన కింద పనిచేసే సిట్ ఏందయ్యా విచారణ చేసేది అని. 3 రోజులు ఆ స్టేట్మెంట్ అయితే మారదు కదా, 3 రోజుల్లో ఆ నిజమైతే మారదు కదా. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఢిల్లీలో మేనేజ్మెంట్ చేసుకున్నా, ఢిల్లీలో ఎంత మేనేజ్మెంట్ చేసుకున్నా ఈ వ్యవహారం సుప్రీంకోర్టు సీరియస్గానే తీసుకొని కేంద్రం ఒపీనియన్ ఏదైనా కానివ్వండి, సుప్రీంకోర్టు అయితే ఒక స్వతంత్ర సంస్థతో విచారణ జరిపిస్తుంది అని చెప్పి మనమైతే ఆశపడదాం.